నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలో దోపిడీకి పాల్పడిన దుండగులు ఎవరైతే ఉండారో దొంగలు, నైజీరియన్ గ్యాంగును మనం చూసుకుంటే పోలీసులు ఇరవై నాలుగు గంటల లోపు అరెస్టు చేశారు. వివరాలేకి వెళితే అహ్మదీ గవర్నరేట్లోని General Department of Criminal Investigation అధికారులు మరియు అలాగే క్రిమినల్ సెక్యూరిటీ విభాగం మహబుల్లాలోని మనీ ఎక్స్చేంజ్ ఆఫీసులో సాయుధ దోపిడీకి పాల్పడిన ఇరవై గంటల్లోనే నైజీరియన్ ముఠాను విజయవంతంగా అరెస్టు చేశారు. ఈ ముఠా దాదాపు నాలుగు వేల ఆరు వందల కువైట్ దినారులు విలువ చేసే విదేశీ కరెన్సీలను దొంగిలించింది. అలాగే వీరు గత రెండు మూడు రోజుల నుంచి మనం చూసుకుంటే ఆ యొక్క మనీ ఎక్స్చేంజ్ పక్కన ఉన్న బిల్డింగులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బిల్డింగులు పైకి ఎక్కి వాళ్ళైతే పరిశీలించడం జరిగింది, పర్యవేక్షించడం జరిగింది. పక్కా ప్లాన్ వేసి ఆ యొక్క ప్లాన్ ను అమలు చేసి అలాగే ఒరిజినల్ లైసెన్స్ ప్లేట్లు కలిగి ఉండేలా దొంగ లైసెన్స్ ప్లేట్లను సృష్టించి వాళ్ళ యొక్క వాహనాలకు బిగించడం జరిగింది. ఇందులో భాగంగానే బొమ్మ తుపాకీలు తీసుకొని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలోకి ప్రవేశించి డబ్బులను దొంగిలించారు. ఆ తర్వాత వాళ్ళు పారిపోయారు. అలాగే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన తర్వాత మహబుల్లా ప్రాంతంలో ఒక దొంగను అరెస్టు చేయగా అతను లొకేషన్ ను పర్యవేక్షిస్తూ ఉన్నట్లు మరియు ఆఫీసులో కస్టమర్లు లేనప్పుడు తన యొక్క సహచరుడికి సమాచారం తెలియజేసినట్లు ఒప్పుకున్నాడు. అలాగే రెండవ నిందితుడిని ఆల్ కురైన్ మార్కెట్ ప్రాంతంలో అరెస్టు చేశారు. దొంగలించబడిన డబ్బు మరియు అలాగే వీరి దగ్గర నుంచి కొన్ని ప్యాకెట్లు మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి అలాగే వీరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే దొంగతనం జరిగిన ఇరవై నాలుగు గంటల లోపు నైజీరియన్ ముఠాను పోలీసులు పట్టుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.